జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్లోని 5వ శక్తిపీఠం శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్న షాలీ పహిల్వాన్ దర్గాను తొలగించాలనే డిమాండ్తో బయలుదేరిన మహిళా aghori నాగసాధువును అడ్డుకున్న పోలీసులు. జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్లోని 5వ శక్తిపీఠమైన శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయ సముదాయంలో ఉన్న షాలీ పహిల్వాన్ దర్గాను తొలగించి 5వ శక్తిపీఠంలో సనాతన ధర్మం కొనసాగించాలని బయలుదేరిన మహిళా aghori నాగసాధువును మార్గమధ్యంలో ఉండవెల్లి మండలం బైరాపూర్ చౌరస్తా దగ్గర అడ్డుకున్న పోలీస్ బృందం. సుమారు 700 సంవత్సరాలు చరిత్ర కలిగిన షాలీ పహిల్వాన్ దర్గాను తొలగించాలంటూ మహిళా aghori నాగసాధువు గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారంతో ఈరోజు మహిళా aghori నాగసాధువు వస్తుందన్న సమాచారంతో శాంతి భద్రతలు అగాధం తలెత్తకుండా ముందస్తుగా అఘోరిని అలంపూర్ పట్టణానికి రాకముందుగానే అడ్డుకొని అరెస్టు చేసి పోలీసులు అఘోరిని ఈరోజు అడ్డుకున్నారు. aghori అలంపూర్ వెళ్లడానికి అనుమతి లేదా అన్న పోలీసులు aghori వెళ్తానని మొరాయించడంతో aghori వాహనంతో సహా ప్రైవేట్ టోయింగ్ వాహనంతో హైదరాబాద్కు తరలించారు. aghori అరెస్టు సంబంధించి డిఎస్పీ మొగలయ్య, ఇద్దరు సిఐలు, ఇద్దరు మహిళా ఎస్ఐలు, పోలీసులు పాల్గొన్నారు.
ఏం లేదు బాబు, అక్కడికే వెళ్దాం.
దర్శనం ఎందుకు ఇయ్యరు?
బట్ట
పెట్టి నట్టు ఫిట్ చేసి.
కొంచెం.
పోలీసు ఇంటర్వ్యూ.